ప్రజలు ఎంత అజ్ఞానంలో ఉన్నారు, వాళ్ళు నిరీక్షణ లేని వారు. ఈ లోకం వరకు వాళ్ళు బట్టి ఈ లోకమే వాళ్ళ జీవితం అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఒక దినాన దేవుడికి లెక్కప్ప చెప్పాలి. నువ్వు చేసే ప్రతి పని దేవుడు రేపొద్దు తీర్పు తీరుస్తాడు. ఈ లోకంలో చట్టాల కళ్ళు కప్పచ్చు, న్యాయస్థానాల కళ్ళు కప్పచ్చు, దేవుడి కళ్ళు ఎవడు కప్పలేడు. ఒక రోజున దేవుని సింహాసనం ముందు నిలబడాలి. ఇక్కడ డబ్బు ఉంటే న్యాయాన్ని కొనవచ్చు, డబ్బు ఉంటే అధికారులను కొనవచ్చు, కానీ దేవుడిని ఎవడు కొనలేడు. దేవుడు బొమ్మ కాదు కొనడానికి. ఐదు రూపాయలు పెట్టి రెండు రూపాయలు పెట్టి కొనుక్కునే బొమ్మగా దేవుడు అంటే దేవుడిని ఎవడు కొనలేడు. ఆకాశ మహాకాశాన్ని పట్టజాలని వాడు దేవుడు అంటే. ఈ దేవుడి విలువ తెలియదు. దేవుడు అంటే ఐదు రూపాయలకు వచ్చేవాడు, నాలుగు రూపాయలకు వచ్చేవాడు, రోడ్డు మీద ఉండే బొమ్మ అనుకుంటున్నావా దేవుడు అంటే? దేవుడిని కొనే శక్తి అసలు నీకు ఉందా? దేవుడిని కొనగల సామర్థ్యం నీకు ఉందా అసలు?